Mancherial జిల్లాలో దొంగతనానికి పాల్పడ్డ నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బెల్లంపల్లిలో ప్రధాన రోడ్డు పక్కనే ఉన్న ఇడ్లీ బండికి చేరువలో నిలిపి ఉంచిన కారులో ఇరవై ఎనిమిది లక్షల రూపాయల నగదు అపహరణకు గురైనట్లుగా ఫిర్యాదు రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. రామగుండం సిపి శ్రీనివాస్, మంచిర్యాల డీసీపీ భాస్కర్ పర్యవేక్షణలో రంగంలోకి దిగిన పోలీసులు గాలింపును ముమ్మరం చేశారు. నాలుగు ప్రత్యేక పోలీస్ టీంలుగా విడిపోయి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి నగదు స్వాధీనం చేసుకున్నారు.
మార్నింగ్ బెల్లంపల్లి మెయిన్ బజార్ సెంటర్లో ఒక అఫెన్స్ జరిగింది. అది ఒక కారులో ఇక్కడ ప్లైవుడ్ సంబంధించిన షాప్స్లో హైదరాబాద్ నుంచి మాల్ పంపించే వాళ్ళ ఓనర్ యొక్క కలెక్షన్ ఏజెంట్స్ అందరు కలిసి ఒక కారులో వచ్చారు. కారులో వచ్చి ప్రతి నెల వాళ్లకు ఈ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో ఏదైతే ఉద్దర మీన్స్ క్రెడిట్ ఉంటుందో దానికి వసూలు చేసుకొని వెళ్తుంటారు. సో అలాగే దాంట్లో భాగంగానే సెవెంటీన్త్ రోజు వ్యాపారికి సంబంధించిన ఏజెంట్స్ అందరు కలిసి కారులో అన్ని కలెక్షన్ చేసుకొని, అలాగే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో కలెక్షన్ చేసుకుంటూ మంచిర్యాలలో చేసుకొని, మళ్ళీ ఆసిఫాబాద్లో కూడా చేసుకొని, మళ్ళీ బెల్లంపల్లి దగ్గర అక్కడ టిఫిన్ చేయడానికి ఆగారు. టిఫిన్ చేయడానికి ఆగినప్పుడు సడన్గా ఆ దారు కారు యొక్క డోర్ ఓపెన్ చేసినట్టు సౌండ్ రావడము, ఇమ్మీడియట్గా దాంట్లో ఉన్న క్యాష్ అంతా ఒక బైక్లో ఉన్న ఇద్దరు వ్యక్తులు ముసుగేసుకొని హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు తీసుకో తీసుకోవడం జరిగింది. మార్నింగ్ బెల్లంపల్లి మెయిన్ బజార్.